నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కుబీర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో social justice for world human rights council organisation Telangana Saraswati Bhavan హైదరాబాద్లో పలు సామాజిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటూ, సామాన్యుల సమస్యలను తీర్చడంలో అనునిత్యం ప్రతిక్షణం సమాజ సేవలో ముందుంటున్న కుబీర్ గ్రామానికి చెందిన social justice for world human rights council Telangana రాష్ట్ర సమాచార హక్కు చట్టం చైర్మన్ డాక్టర్ సాపా పండరికి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఎక్సలెన్స్ అవార్డు రావడంతో అట్టి అవార్డును గ్రామంలోని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహం పాదాల వద్ద ఉంచి, ఈ అవార్డు రావడం నాకు ఎంతో సంతోషంగా ఉందని గ్రామస్తుల సమక్షంలో తెలియజేశారు.
Social justice for world human rights council ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర సంబరాల సందర్భంగా నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లోని కింగ్ కోటి సరస్వతి కళా నిలయం నందు జరిగిన సంబరాలలో భాగంగా నాకు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఎక్సలెన్స్ అవార్డు అనేటువంటిది లభించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా వేదిక పైకి ముఖ్య ఆహ్వానితులలో నన్ను ఒకరిగా చేర్చడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే ఇక్కడ అదృష్టము అనడానికి కంటే అది ఎలా సాధ్యమైంది అనేటువంటిది చెప్పుకోవాలనంటే, అక్కడి దాకా వెళ్ళినానంటే రాజ్యాంగ రూపకర్త అయిన, రాజ్యాంగ రచనకర్త అయినటువంటి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగము అలా పటిష్టమైనది అయి ఉండడం వల్ల సామాన్యులకు సైతము అందాల ఎక్కేటటువంటి అవకాశం అనేటువంటిది లభించింది. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సాహెబ్ గారు ఒకటే కోరుకున్నారు, అందరి యొక్క అభివృద్ధిని, సామాన్యుల యొక్క అభివృద్ధిని, కుల మతాలు అనేటువంటిది ఎక్కడ అనలేదు. సామాన్యులు, అణగారినటువంటి వర్గాల వారి యొక్క అభివృద్ధిని కోరుకున్నారు. అటువంటి సామాన్యుల కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మరి ఈరోజు వారి యొక్క నాకు ఆ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఎక్సలెన్స్ అవార్డు నాకు వరించడం ఎంతో నేను అదృష్టంగా భావిస్తూ, మా గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద వారి పాదాల వద్ద నా యొక్క అవార్డును ఉంచి నా యొక్క మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి మిత్ర మండలి అందరి అంటే మాల యువజన సంఘం సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటూ, అందరూ ఐక్యంగా ఉందాం, అందరూ కలిసిమెలిసి ఉందాం. మరి ఎక్కడైతే మనకు అన్యాయం జరుగుతున్నదో అక్కడ మనం ఖచ్చితంగా పోరాటం అనేది చేద్దాం. ఎందుకనంటే మనకు అంబేద్కర్ గారు ఎవరు ఎన్ని రకాల ఒత్తిడి చేసినా పక్కన నిలబడి ఉండమని చెప్పలేదు. రాజ్యాంగం అనేటువంటి దాంట్లో ఓటు హక్కు అనేటువంటిది ఒకటి ఇచ్చిండు. ఆ ఓటు హక్కుతో నీ తలరాతను మార్చుకోమని చెప్పిండు. కాబట్టి ఇటువంటి ఎన్నో రకాల అవకాశాలను కల్పిస్తూ రాసినటువంటి రచనకర్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నా యొక్క పాదాభివందనములు. నన్ను ఇక్కడికి విచ్చేసి సన్మానించినటువంటి మాల యువజన సంఘం సభ్యులకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కుబీర్ మండల కేంద్రంలో మన కుబీరు నివాసి అయినటువంటి డాక్టర్ సాప పండరి గారికి నిన్న ఏదైతే స్వాతంత్ర్యాల సంబరాల సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్సలెన్స్ అవార్డు అనేది రావడం మన కుబీర్ గ్రామస్తులుగా అందరం కూడా చాలా సంతోషించవలసినటువంటి విషయం. ఎందుకంటే వారు అనేకమైనటువంటి అవార్డులు పొందడం జరిగింది. అందులో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అవార్డు పొందిన తర్వాత అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గరకు వచ్చి ఆయన పుణ్యంతోనే నాకు ఈ అవార్డు వచ్చింది కాబట్టి ఆయనకు నేను రుణపడి ఉంటానని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి మరి ఆ విధంగా పూజా కార్యక్రమాలు చేయడం అనేది నిజంగా మనం అందరం కూడా చాలా హర్షించదగ్గ విషయము. ఇక ముందట కూడా మీరు ఎన్నో ఇట్లాంటి అవార్డులు మరి పొందాలని చెప్పేసి మా అంబేద్కర్ సంఘం సభ్యుల తరపు నుంచి మీకు ప్రత్యేకమైనటువంటి మేము అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.